మీ దగ్గర Google Play Console account ఉందా? మీరు దాన్ని వాడకుండా పక్కన పెట్టేశారా? మీరు కట్టిన ట్వంటీ ఫైవ్ డాలర్స్ వేస్ట్ అయిపోయాయని బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు పే చేసిన ట్వంటీ ఫైవ్ డాలర్స్కి ఇంకో ten to twenty five percent amount అనేది యాడ్ చేసి మా యొక్క టీం అనేది ఆ గూగుల్ ప్లే కన్సోల్ అకౌంట్ని కొనడానికి రెడీగా ఉంది. అవును, ఇది hundred percent real opportunity. So ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. మీ అకౌంట్ మీరు వాడకపోయినా, ఇన్యాక్టివ్ అయిపోయినా, మీరు పబ్లిష్ చేసిన యాప్స్ సస్పెండ్ అయిపోయినా సరే ఆ యొక్క అకౌంట్ అనేది మా టీం అనేది మీ దగ్గర నుంచి కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారు. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీ దగ్గర అకౌంట్ కనుక లేకపోయినా సరే మీకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది కమిషన్ వచ్చే పాయింట్ కూడా నేను వీడియోలో చెప్తాను. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our new video. So మనలో చాలామంది కూడా గూగుల్ ప్లే స్టోర్లో యాప్స్ పబ్లిష్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయని చాలామంది చెప్పడం వల్ల, లేదంటే మనకి యాప్స్ డెవలప్ చేద్దామని ఒక ఏదైనా ఆలోచన రావడం వల్ల గూగుల్ ప్లే కన్సోల్లో మనం ఒక రెండు వేల ఐదు వందలు రెండు వేల మనం పెట్టి అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని ఉంటాము. చాలామంది కూడా అది ఒక చేసుకుని ఉంటారు. కొంతమందికి అయితే గుర్తు కూడా ఉండదు. వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్స్ అవ్వచ్చు, త్రీ ఇయర్స్ కూడా అయ్యే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారనమాట. డబ్బులు కట్టేసి అకౌంట్ అయితే క్రియేట్ చేసేసుకున్నాం, కానీ తర్వాత మనకి టైం లేకనో యాప్స్ క్రియేట్ చేసే అవగాహన మనకు లేకో ఆ యొక్క అకౌంట్ అనేది మనం పక్కన పెట్టేసి అయితే ఉంటాము. మనం అకౌంట్ క్రియేట్ చేసిన సిక్స్ మంత్స్ వరకు కూడా వాళ్ళు మనకు టైం అయితే ఇస్తారు. సిక్స్ మంత్ తర్వాత ఒక్క యాప్ కూడా మనం పబ్లిష్ చేయకపోతే ఆ యొక్క అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ అయితే అయిపోతుంది అనమాట. మనం కట్టిన రెండు వేల ఐదు వందలు కూడా వేస్ట్ అయిపోతాయి. ఇలా ఇన్యాక్టివ్ అయిపోయిన అకౌంట్స్ కానీ లేదంటే వాడకుండా ఉన్న అకౌంట్స్ కానీ ఏమైనా ఉంటే మా యొక్క టీం అనేది కొనడానికి రెడీగా ఉంది. మీరు కట్టిన ట్వంటీ ఫైవ్ డాలర్స్కి కూడా ten to twenty five percent కూడా యాడ్ చేసి మీ యొక్క అకౌంట్ క్వాలిటీని బట్టి టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది అమౌంట్ యాడ్ చేసి మీ దగ్గర కొనుక్కోవడానికి అయితే రెడీగా ఉన్నారు. సో మీ దగ్గర గూగుల్ ప్లే కన్సోల్ అకౌంట్ లేకపోయినా సరే మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎక్కడ మీ చుట్టుపక్కల ఉన్న వారు ఎవరి దగ్గరైనా సరే చాలామంది దగ్గర ఈ యొక్క అకౌంట్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి మీరు వాళ్ళని కనుక్కోండి. ఎందుకంటే వాళ్ళు రెండు వేలు కనుక పెట్టుంటే ఖచ్చితంగా ten to twenty percent commission అయితే ఇస్తారు కదా. వాళ్ళ రెండు వేలు మీరు వాళ్ళకి ఇచ్చేసి మిగతా కమిషన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇలా ఎన్ని అకౌంట్స్ అయినా సరే అప్ టు థౌజండ్ అకౌంట్స్ వరకు కూడా మా టీం కొనడానికి రెడీగా అయితే ఉందన్నమాట. అలాగే మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, అంత డబ్బులు ఇచ్చి ఎందుకు కొనుక్కుంటారు, ఇది ఏదైనా ఫేకా అని. సో అటువంటి ఫేక్ అయితే ఏమీ కాదండి. ఎందుకంటే మా దగ్గర యాప్స్ డెవలప్ చేసే టీం అయితే చాలామంది ఉన్నారు. కానీ యాప్స్ డెవలప్ చేసే టీం ఉంది కానీ ఆ యాప్స్ పబ్లిష్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ అయితే లేదనమాట. ఒక అకౌంట్లో ఒక యాప్ మాత్రమే పబ్లిష్ అయితే చేసుకుంటున్నాము. సో ఈ విధంగా మాకు up to five hundred plus apps అయితే ఉన్నాయి. అవన్నీ పబ్లిష్ చేసుకోవడానికి మాకు చాలా అకౌంట్స్ అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంది. మీ యొక్క అకౌంట్స్ని ప్రతి ఒక్కరి అకౌంట్ కూడా ఇన్యాక్టివ్ అయిపోయిన అకౌంట్స్ కూడా మేము తీసుకోవడం అయితే జరుగుతుంది. మీకు తగ్గ పేమెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు అట్ ఏ టైం ఇన్స్టెంట్గా కూడా మేము మీకు పే అయితే చేస్తున్నాము.
మీరు చేయవలసిన పని అయితే ఏమీ లేదు. పైన స్క్రీన్ పైన అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా మా టీంకి సంబంధించిన వాట్సాప్ నెంబర్ అయితే నేను పెడతాను. మీరు దానికి కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ అయినా సరే చేయవచ్చు. ప్రాసెస్ అయితే ఏముండదండి. మీరు గూగుల్ ప్లే కన్సోల్కి లింకప్ అయిన ఈమెయిల్ ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ అనేది మాకు ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది. సో ఇంకా ప్రాసెస్ అయితే ఏముండదు, ఇన్స్టెంట్గా మీకు పేమెంట్ అయితే వస్తుంది. ఆ పేమెంట్ అనేది మీ యొక్క అకౌంట్ క్వాలిటీ బట్టి యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అవన్నీ చెక్ చేసి మీకు అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు కట్టిన అమౌంట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మేమైతే ఇస్తాము. మీ అకౌంట్ క్వాలిటీ బాగుంటే అందులో ten percent twenty percent add చేసి కూడా మీకు అమౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ దగ్గర అకౌంట్ లేకపోయినా సరే మీ పక్కన ఉన్న వరకు మీ వాట్సాప్ స్టేటస్లోనూ ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరో ఒకరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో నేనే చాలామందికి ఒక త్రీ ఇయర్స్ వరకు కూడా నా యొక్క అకౌంట్ అయితే ఉండి ఇన్యాక్టివ్ అయిపోయింది. ఆ అకౌంట్ అనేది మా వాళ్ళకి ఇస్తే నాకు టెన్ పర్సెంట్ అనే అమౌంట్ అనేది వాళ్ళు యాడ్ చేసి నాకు ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆపర్చునిటీని అయితే వినియోగించుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయండి. ఎనీ టైం వాళ్ళు మీకు రెస్పాండ్ అయితే అవుతారు. వీడియో అయితే ఇంతే గైస్. Thank you. జై హింద్.